నమస్తే, welcome to our channel. నేను అంకిత. ఇప్పుడు ఐవీఎఫ్ పద్ధతి ద్వారా చాలామంది పిల్లల్ని కంటున్నారు ఐయుఐ ద్వారా. సో అయితే ఈ ప్రాసెస్లో ఏమవుతుంది అంటే ఉమెన్ నుంచి ఏదైతే ఎగ్స్ తీస్తారో అవి ఫ్రీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రీజ్ చేసిన తర్వాత వాటిని అసలు నెక్స్ట్ టైం బేబీకి, అంటే ఫస్ట్ ఒక బేబీకి యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ సెకండ్ బేబీకి కూడా చాలామంది అయితే ఐవీఎఫ్నే ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒక డౌట్ అనేది వచ్చేస్తుంది, ఫస్ట్ టైం పిల్లల్ని న్యాచురల్గా కనలేదు కాబట్టి నెక్స్ట్ టైం కూడా ఐవీఎఫ్ పద్ధతి ద్వారానే పిల్లల్ని కనాలి అనేసి ఆ ఎగ్స్ని అదే ల్యాబ్స్లో ఫ్రీజ్ చేసుకుని అయితే ఉంటున్నారు. సో ఇప్పుడు ఫస్ట్ బేబీకి అండ్ సెకండ్ బేబీకి ఎంత గ్యాప్ ఉండాలి అనేసి చాలామందికి డౌట్స్ అయితే కూడా ఉంటున్నాయి. సో ఈ డౌట్ అన్నిటికీ క్లారిటీ ఇవ్వడానికి మనతో పాటు ఫెర్టీ9 ఫెర్టిలిటీ ఎల్బీ నగర్ బ్రాంచ్ నుంచి డాక్టర్ మౌనిక ఉన్నారు. డాక్టర్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi doctor.
చెప్పండి.
డాక్టర్, ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఎగ్స్ ఏవైతే ఫ్రీజ్ చేస్తామో సో దానికి ఫస్ట్ టైం బేబీని కనిన తర్వాత సెకండ్ బేబీకి ఎంత గ్యాప్ ఉండాలి అంటే చాలామందికి ఐవీఎఫ్ అనేయడం అనేది న్యాచురల్ కాదు కాబట్టి సో సటన్ గ్యాప్ ఉండొద్దు కొంతమంది అనుకుంటారు. అంటే ఫస్ట్ బేబీ పుట్టగానే 6 మంత్స్కి మళ్ళీ మనం ఐవీఎఫ్కి వెళ్ళిపోవచ్చు అనేసి అనుకుంటారు. కొంతమంది 1 ఇయర్ అనుకోవచ్చు, మేబీ కొంతమంది 2 ఇయర్స్ గ్యాప్ తీసుకోవచ్చు. కానీ అసలు పర్టికులర్ ఎంత గ్యాప్ తీసుకోవాలి బేబీకి బేబీకి ఐవీఎఫ్లో?
యూజువల్గా బేబీకి బేబీకి మధ్యలో మనం తీసుకునే గ్యాప్ని బర్త్ స్పేసింగ్ అంటారండి.
ఓకే.
నా బర్త్ స్పేసింగ్ అన్న ఎంటిటీ ఓన్లీ ఐవీఎఫ్ కానీ కాదు, జనరల్ కూడా పబ్లిక్కి డస్ అప్లై. Because A lady అయినా న్యాచురల్ పద్ధతి ద్వారా కూడా ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీ చేశాక certain amount of time gap ఇచ్చాకనే మళ్ళీ ప్రెగ్నెన్సీకి అటెంప్ట్ చేయమని చెప్తాం. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అవుతుందంటే ఆ 9 మంత్స్ జర్నీలో లేడీ తన బాడీ నుంచి న్యూట్రిషన్ బేబీకి కూడా ఇస్తుంది. అది ఐరన్, కాల్షియం, ఎవ్రీథింగ్. సో అవన్నీ స్టోర్స్ బేబీ కూడా పంపించేటప్పుడు తన బాడీ డిప్లీట్ అవుతుంది ఆ స్టోర్స్ అన్నీ. అందుకే మీరు నోటీస్ చేస్తే డెలివరీ అయిన తర్వాత లేడీకి iron calcium tablets almost 3 months పెడతా ఉంటారు. అంటే మీరు ఎంత హెల్తీ డైట్ తీసుకున్నా కూడా అంత అమౌంట్ ఆఫ్ ఐరన్ మనకు త్రూ డైట్ రాదు.
కాదు.
అందుకని అది ఆర్టిఫిషియల్గా సప్లిమెంట్స్ ఫామ్లో తీసుకోవాల్సిందే అని చెప్తారు. సో ఇది కనీసం 3 మంత్స్ పెడతారు. ఆ తర్వాత కూడా ఐడియల్ డ్యూరేషన్ ఎంత గ్యాప్ ఇవ్వాలి అంటే ఎవరికైతే నార్మల్ డెలివరీ అయిందో వాళ్ళు కనీసం 1 ఇయర్ గ్యాప్ ఇవ్వాలి, which is 12 months. ఎవరికైతే సిజేరియన్ అయిందో వాళ్ళు కనీసం 1.5 year, that is 18 months gap ఇచ్చి సెకండ్ ప్రెగ్నెన్సీకి అటెంప్ట్ చేయాలి.
డిఫరెన్స్ ఇవెందుకు? బాడీ డిప్లీట్ అయ్యే స్టోర్స్ అవన్నీ మళ్ళీ రిప్లీట్ చేసుకోవడం, అది నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ అయినా ఒకటే. కానీ సిజేరియన్ అయిన వాళ్ళలో అడిషనల్గా మనకి ఏమి ఇబ్బందులు ఉంటాయంటే, యూట్రస్ లేదా గర్భసంచిని మనము కట్ ఓపెన్ చేసి బేబీని డెలివరీ చేసి కుట్లు వేయడం జరిగింది. సో ఆ కుట్లు కంప్లీట్గా మానిపోయి ఆ స్ట్రెంగ్త్, ఒరిజినల్ స్ట్రెంగ్త్ రీటైన్ అవ్వాలి అంటే టైం ఇవ్వాలి.
ఓకే.
మన ఆ టైంకి ముందే మళ్ళీ ప్రెగ్నెన్సీకి వెళ్ళిపోయామంటే గర్భసంచి మళ్ళీ పెద్దగా అవుతుంది, డిస్టెండ్ అవుతుంది బేబీ పెరిగినప్పుడు. అప్పుడు ఆ కుట్లు పూర్తిగా మానలేదనుకోండి, కుట్లు ఓపెన్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఆ స్కార్ రీజన్ వీక్ అవ్వడము, లేదా టైంకి ముందే రప్చర్ అయిపోవడం, ఓపెన్ అయిపోవడము, టైంకి ముందే డెలివరీకి దారి తీయడం, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ ఉండకూడదు అని చెప్పేసి గర్భసంచికి ఇనఫ్ టైం ఇవ్వాలి హీల్ అవ్వడానికి ఆ సిజేరియన్ స్కార్ అని చెప్పి 1.5 ఇయర్ అంటాం.
ఓకే.
సో ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ పర్టిక్యులర్గా మాట్లాడితే ఎక్కువగా మేము నోటీస్ చేసేది ఏంటంటే, ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్ వెళ్ళే వాళ్ళు అల్టిమేట్గా వాళ్ళలో సిజేరియన్స్ ఎక్కువగా జరుగుతాయి జనరల్ పాపులేషన్ కంటే. రీజన్స్ రెండు దీనికి. ఒకటి, ఎందుకో ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ అన్న వెంటనే ఒక ప్రెషియస్ ప్రెగ్నెన్సీ, చాలా కష్టం తర్వాత వచ్చింది, అందుకని నార్మల్ డెలివరీ చూసుకునే టైంలో ఏమన్నా బేబీ హార్ట్ బీట్ ఎఫెక్ట్ అయినా లేదా బేబీకి ఏమన్నా ఇబ్బంది అయినా, సో ఇట్లా ఉండకూడదు, అన్కాంప్లికేటెడ్గా హెల్తీ బేబీని డెలివరీ చేసేయాలి, రిస్క్ వద్దు అని చెప్పేసి చాలామంది సిజేరియన్ తీసుకుపోతారు.
అవును.
Not only in private setup అండి, many of my colleagues even in government setup ఒక ఐవీఎఫ్ కన్సెప్షన్ అన్న వెంటనే వాళ్ళ కింద back of their mind run అవుతూ ఉంటుంది.
అవును.
పెడతారు నార్మల్ డెలివరీ, ట్రై చేస్తారు their best, they definitely give, but ఖచ్చితంగా చాలా క్లోజ్ వాచ్ ఉంటుందన్నమాట.
అవును.
అంటే ఇంత ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా heart beat of the baby కొంచెం స్లో అయింది, ఏమన్నా ఇబ్బంది బయటపడింది అన్న వెంటనే ఇమీడియట్ సిజేరియన్ తీసుకుంటారు. సో మనకి సిజేరియన్ సెక్షన్ ఇన్సిడెన్స్ ఐవీఎఫ్లో ఎక్కువగా ఉంటుంది. One is this reason.
Okay.
Second reason, IVF వెళ్ళిన వాళ్ళందరూ కూడా మీరు చూస్తే ఎక్కువగా ఎక్కువ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏదో కాంప్లికేషన్ ఉండొచ్చు, బీపీ ప్రాబ్లము, షుగర్ ప్రాబ్లము, ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ రీజన్స్ వల్ల కూడా ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీలో సిజేరియన్ ఇండికేషన్కి దారి తీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ సిజేరియన్ ద్వారా డెలివరీ అయితే మాత్రము definitely 1.5 year time frame gap ఇచ్చిన తర్వాతనే నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి అటెంప్ట్ చేయడం అడ్వైజబుల్. అదర్వైజ్ నార్మల్ డెలివరీ ద్వారా అయింది అంటే మాత్రం డెఫినెట్లీ ఎస్, ఒక 1 ఇయర్ గ్యాప్ ఇచ్చేసి సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళు అటెంప్ట్ చేయొచ్చు.
Okay. Thank you doctor.